నీరు, జ అగ్ని అన్నిటికీ కూడా ఆ అన్నమయ్య ఉంది. అంటే అది కూడా మనం స్వీకరిస్తాము, తీసుకుంటాము. ఆ జలానికి అగ్ని అన్నము, అన్ని అగ్నికి జలం అన్నము. అట్లా ప్రతిదానికి ఒకదానికొకటి అనుసంబంధమై ఆ రెండు దీనికి అది దానికి ఇది అన్నట్టు అట్లా ఆధారమయ్యి దా దానికి అన్నం అంటే భోక్తలాగా అట్లా ఉంది. ప్రతి ఒక్కటి అలాగే ఉంది. ఆ అది మళ్ళీ అందరికీ చెందాలి, అందరికీ పంచాలి, ఆ ధర్మయుక్తంగా సంప అన్ని సంపాదించుకోవాలి, అది అందరికీ ఇవ్వాలి, ఆ విధంగా ఉంది. మళ్ళీ లాస్ట్కి అన్ని దాటాలి ఇవన్నీ, అన్నమయ కోశము, జ్ఞానమయము, విజ్ఞానమయ కోశము, ప్రాణమయ కోశం, అన్ని మొత్తము దాటాలి. అక్కడే మనం ఉండకూడదు. ఆ అట్లా అర్థమైంది గురుగారు. అన్నిటికీ అదే ఆధారము, అన్నిటికీ అదే మూలము. అర్థమైంది గురుగారు. ధన్యవాదాలు గురుగారు.
అది ఏది? అన్నిటికీ ఆధారం ఏది?
అన్నమే అని అర్థమైంది.
అన్నం కాదు, బ్రహ్మ.
ఆహా!
అన్నిటికీ ఆధారం బ్రహ్మ.
ఓ- ఓకే గురుగారు.
బ్రహ్మ. అన్నాన్ని నిందించకూడదు. అన్నం అంటే పదార్థాన్ని కూడా అన్నాలే.
ఆహా! అన్నానండి.
చివరికి అన్ని అన్ని భోగ్య చివరికి మనం కూడా, ఈ శరీరం కూడా, శరీరంలో మనం కూడా పరమాత్మకు అన్నమే.
ఆ!
పరంపిత పరమాత్మ అత్త. అత్త అంటే మింగేవాడు, తినేవాడు, భక్షించేవాడు.
ఆ!
పరంపిత పరమాత్మే భోక్త.
ఆ!
అసలు భోక్త పరంపిత పరమాత్మే. ప్రళయంలో అన్నింటినీ మింగేస్తాడు.
హ్మ్. ఆ! ఆ!
అసలు భోక్త పరంపిత పరమాత్మ, అన్నం కాదు.
అన్నాక. ఆ! ఓకే గురు.
ఇంకా
ధన్యవాదాలయ్యా.
సందేహాలు, ప్రశ్నలు చెప్పండి.
గురుగారు, హావు అంటే ఆ, అవును అని అర్థమా గురుగారు?
ఆహా ఓహో చెప్పాను కదమ్మా. ఆహా ఓహో హా అది సామగానంలో వస్తాయి అమ్మా.
ఆహా!
ఇదంతా సామగానం వాక్యాలు అవి.
ఆహా! అంటే దానికి మూడు మాత్రల కాలం ఇచ్చి అనాలనా? పక్కన మూడు.
ఓహో ఓహో అంటే ఏంటి? మూడు మాత్రలు వస్తున్నాయి కదా. ఓహో
ఆహా! ఆ! ఓ ఓ
హా ఊ హా ఊ హా.
ఉమ్.
ఇది సామగానంలో ఇవన్నీ వస్తాయి ఇటువంటి.
ఓ- ఓకే గురు. ధన్యవాదాలయ్యా.
ఓహో ఆహా హా ఊ హా ఊ. అహమన్నం అహమన్నం అహమన్నాదు అహమన్నాదు అహమన్నాదు. నేను అన్నం కాదు, అన్నం కాదు, అహం అన్నాదుణ్ణి. భోక్తను కావాలి, భోగ్యం కాకూడదు.
ఇంకా భోగ్యం కాకుండా ఉండాలంటే నిష్కామ కర్మ చేయాలి. స- సకామ కర్మ చేసే చేసే వారందరూ కూడా భోగ్యం అయిపోతారు. అన్నాదులం కావాలంటే సకామ కర్మ కాదు, నిష్కామ కర్మ చేయాలి.
గురుగారు, మనము అన్ని స్వీకరించినా మనది కాదు అన్నట్టే ఉండాలి. తీసుకుంటాం ఎట్లయినా భోగ్య వస్తువు, మనం భోగులమే, భోక్తమే అయినా కానీ ఆ భావంతో ఉండకుండా ఆ నిష్కామంగా ఉండాలి. అంతేనా గురుగారు?
నిష్కామ కర్మ చేస్తేనే మోక్షం లభిస్తుంది. ఎక్కడ నిష్కామ కర్మ ఉంటేనే, లేకపోతే ఇరుక్కుంటాం, కోరికలు ఉంటే ఇరుక్కుంటాం.
ఉమ్. అవును. ఉమ్.
ఇక్కట్లకు బాధలకు కారణం ముఖ్యంగా కోరికలే కదా.
అవును అవును గురుగారు.
నిన్నేమొచ్చింది? శ్రోత్రియ ఏమొచ్చింది నిన్న? శ్రోత్రియ మాట వచ్చిందా?
ఆ వచ్చింది గురుగారు, శ్రోత్రియ వచ్చింది.
ఇంకా అకామహత,
ఆ, కామం లేకుండా, ని- ఆ, నిష్కామంగా.
అకామహత నిష్కామము, కోరికలు లేకుండా, ఆసక్తి లేకుండా ఉండాలి.
ఉమ్.
అప్పుడు అర్థమవుతుంది. ఇంకా
ధన్యవాదాలయ్యా, క్లియర్ గా అర్థమైంది.
గురుజీ నమస్తే గురుజీ.
చెప్పండి చెప్పండి.
గురుజీ నమస్తే గురుజీ. గురుజీ అష్టమానవాకంలో ఇక్కడ ఒకటి ఇచ్చారు గురుజీ. సహ యహ ఏతత్ అన్నం అన్నే ప్రతిష్ఠితం వేద ప్రతిష్ఠి వేద ప్రతిష్టతి. అంటే సహ యహ అంటే దానికి
ఎవరైతే
గురుజీ
అన్నములోనే ప్రతిష్ట అంటే ఉండడం అని అర్థం వస్తుంది, ఆధారం అని అర్థం.
గురు గురుజీ గురుజీ
ఆధారం అన్నములో, అన్నం, అన్నంలో ఏదన్నము ఏది అన్నాదము, భోక్త ఎవరు, భోగ్యం ఎవరు? ఇందులో అష్టమ అష్టమానువాకంలో జ్యోతి జ్యోతిషి ఆప, నీటిలో అగ్ని ఉంది, అప్సు జ్యోతి ప్రతిష్ఠితం. నీ అప్సు అంటే నీటిలో, జ్యోతి అగ్ని అక్కడ విద్యుత్ రూపంలో ఉంటుంది నీటిలో.
గురుజీ
జ్యోతిష్ అంటే అగ్నిలో ఆప నీరు ఉంటుంది అని అర్థం.
గురుజీ
ఇది ఒక వైజ్ఞానిక విషయం. అంటే నీరు నీరు రావడానికి విద్యుత్ అవసరం ఉంటుంది. మేఘాలు, మేఘాల్లో మెరుపులు వస్తాయి, ఉరుములు వస్తాయి, అప్పుడు ఎక్కువ వర్షం వస్తుంది.
గురుజీ.
అంటే అక్కడ పాజిటివ్ నెగిటివ్ రెండు కలిసినప్పుడు మెరుపులు వస్తాయి, మెరుపులు వచ్చినప్పుడు ఉరుములు వస్తాయి. ఉరుము వల్ల ఆ అందులో ఉన్నటువంటి ఆ నీరంతా ఆ కణాలు విడిపోతాయి, వర్ష రూపంలో వస్తాయి అన్నమాట. అదే కాకుండా మరొక రహస్యం ఉంది ఇందులో. అగ్నిలో నీరు ఉంటుంది. అగ్నిలో నీరు ఎలా ఉంటుంది? సూర్యుడు వేడి, సూర్యుని యొక్క కిరణాల వేడితో నీరు ఆవిరైపోయి పైకి వెళ్ళిపోతుంది. అది సూర్యుని వరకు చేరుతుందని చెప్పేసి కూడా ఉంది.
గురుజీ.
సూర్యుని చేరుకుంటుంది కిరణాల ద్వారా నీరు ఆవిరి.
గురుజీ.
అంటే సూర్యునిలో నీళ్లు ఉన్నట్టు కూడా వైజ్ఞానికులు రుజువు చేయడం జరిగింది, ప్రయోగ ప్రయోగం చేసి తెలుసుకోవడం జరిగింది.
గురుజీ.
జ్యోతిషి ఆపహ ప్రతిష్ఠిత, ఇందులో వాక్యం స్పష్టంగా ఉంది. జ్యోతిషి అంటే వెలుగులో, అంటే అగ్నిలో, ఆప అంటే నీరు ఉంది. ఈ రకంగా ఎవరు తెలుసుకుంటారో వారు ఏమవుతారు? అన్నవంతులు అవుతారు, అన్నవాన్ అన్నవంతులు అవుతారు, అన్నాదులు అవుతారు, భక్తులు అవుతారు, మహనీయులు అవుతారు. మహానుభవతి ప్రజయా పశుభిర్ బ్రహ్మ వర్చసేన మహాన్ కీర్తియా, ప్రజల ద్వారా ద్వారా బ్రహ్మవర్చస్సు ద్వారా కీర్తి ద్వారా మహనీయులు అవుతారు, గొప్పవారు అవుతారు.
గురుజీ.
ఇది రహస్య వైజ్ఞానిక విషయం కూడా ఉంది ఇందులో.
గురుజీ
ఇంకా
ధన్యవాదాలు గురుజీ.
ఓ చివరికి ఏం కావాలో అది నిర్ణయం చేసుకోవాలి. చివరికి అసలు నిజానికి భోక్త పరంపిత పరమాత్మే. మనం ఎంత భోగించినా చివరికి మనం మిగిలము, ఈ శరీరం ద్వారా ఉండము. తింటున్నాం అనుకుంటున్నాం కానీ తినడం లేదు. ఈ శరీరాన్ని అవే తినేస్తున్నాయి, ఆహారమే తినేస్తుంది. ఆహారాన్ని మనం తింటున్నాం అనుకుంటున్నాం, కాలాన్ని గడుపుతున్నాం. నిజానికి కాలం మనల్ని గడిపేస్తుంది. కాలోన యాతో వయమేవ యాత, భోగాన భుక్త వయమేవ భుక్త. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. మనమే పోతున్నాం చివరికి, దీన్ని వదిలిపెట్టుకోవాల్సిందే, శరీరాన్ని వదిలిపెట్టాల్సిందే. శరీరం ఉండదు. ఈ లోపల ఏమైనా సాధించే ప్రయత్నం చేయాలి. ఇంకా ఎవరైనా
నమస్తే గురుజీ.
చెప్పండి అమ్మా.
ఇప్పుడు ఈ అన్నం అనేది భగవంతుని తర్వాత శ్రేష్టమైనటువంటి స్థానంలో ఉంది అని చెప్పారు. ఈ అన్నము మనమే కాకుండా అందరికీ కూడా పంచాలని చెప్పారు. అంటే అన్నం అంటే అన్నం ఒకటి కాదు, భోగింపదగినటువంటి పదార్థాలు మనతో పాటు ఇతరులకు కూడా పంచి మనము వాటిని అనుభవించాలి అని చెప్పారు. ముఖ్యంగా అన్నం విషయానికి వచ్చినట్లయితే గురుజీ, మనం భుజించే అన్నం విషయానికి వచ్చేటప్పటికి దాన్ని భుజించడానికే చాలా వ్యవస్థ చేసుకోవాలి. గృహస్థాశ్రమంలో ఉన్నప్పుడైతే ఆ వ్యవస్థ చేసుకునేటటువంటి అవకాశం ఉంటుంది. మనతో పాటు ఇంకొకరికి పెట్టడానికి కూడా అవకాశం ఉంటుంది. గృహస్థులకి శక్తి యుక్తి అన్నీ ఉంటాయి. కానీ మరి సన్యాసాశ్రమం వానప్రస్థ దశలోకి వచ్చినప్పుడు వాళ్ళది వాళ్ళు వ్యవస్థ చేసుకోవటమే ఇతరుల మీద ఒక్కొక్కసారి ఆధారపడతారు. కాబట్టి మరి అప్పుడు ఈ అన్నము ఆ పంచటం అనేది కుదరదు కదా గురూజీ.
వారి డ్యూటీ కాదు కదమ్మా, గృహస్థుల పని అది.
ఆ! గురూజీ. ఆ! గురూజీ.
డ్యూటీ వారికి ఉంది కదా. వానప్రస్థులు నిజానికి ఏం చేయాలి?
అవును.
వాళ్ళు మరణం చింతనం చేసుకుంటూ మౌనంగా ఉండాలి. ముని ముని ఆశ్రమం వానప్రస్థం, మౌనంగా ఉండాలి.
హ్మ్. ఆ!
ఉన్నదాన్ని పంచ, వానప్రస్థులు కూడా ఉన్నదాన్ని పంచే అవకాశం ఉంది.
గురూజీ.
అడవిలో ఉంటారు, అడవిలో దొరికే అన్ని ఫలాలు, అడవిలో దొరికే ఆహారం ఉంటుంది, వాటిని పంచాల్సి వస్తుంది.
ఆ!
ఇంకా సన్యాసులు మొత్తం ధర్మ ప్రచారం ఉంటుంది, లేదా అందరికి ప్రేరణ ఇవ్వడం ఉంటుంది. కాబట్టి వారిది ఏమి ఉండదు. వారు వారి వారి ప్రసాదం, వారి అన్నం అంతా జ్ఞానము, ఈశ్వరోపాసన ముఖ్యంగా.
ఆ! గురూజీ.
అన్ని సన్యాసిస్తారు కాబట్టి ఈశ్వరోపాసన ముఖ్యం ఉంటుంది, వేరే ఏమి ఆ విధంగా పిల్లలు ఉంటారు, బ్రహ్మచారులు ఉంటారు, వారు విద్యాగ్రహణమే నేర్చుకుంటూ ఉండాలి, అది వారి డ్యూటీ.
గురూజీ. హ్మ్. అవును.
గృహస్థుల డ్యూటీ అన్నాన్ని పెంచడం, పంచడం రెండు,
హ్మ్. హ్మ్.
పెంచడం కూడా.
ఆ! గురూజీ.
బాగా సంపాదించండి. ఇక్కడ అన్న ఏమన్నాడు? అన్నం బహు, అన్నం నా నింద్యాత్. మూడు మాటలు బాగా గుర్తుంచుకోవాలి.
హ్మ్.
అన్నం నా నింద్యాత్, అన్నం నా పరిచక్షిత. అన్యాన్ని అన్నాన్ని నిందించకూడదు, అన్నాన్ని అనాదరణ చేయకూడదు, అన్నాన్ని అవమానించకూడదు.
హ్మ్.
అలాగే అన్నం బహు కుర్వీత, ఇది వ్రతం అన్నాడు.
హ్మ్.
అన్నం నా నింద్యాత్ తద్వ్రతం, అన్నం నా పరిచక్షిత తద్వ్రతం, అన్నం బహు కుర్వీత తద్వ్రతం.
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
మూడు మాటలు బాగా గుర్తుంచుకోవాలి. అన్నం అంటే కేవలం అన్నమే కాదు, అన్ని అన్ని రకాల వస్తువులు.
పరిత్యక్త అండి?
అమ్మా
పరిత్యక్తానా? అన్నం పరిత్యక్ ఆ!
పరిచ పరిచక్షిత.
ఆ! పరిత్యక్షీత.
ఓ చక్షిత అంటే చూడడం అనుకోండి, పరిచక్షిత అంటే వేరే రకంగా చూడడం, చిన్న చూపు చూడడం, చిన్న చూపు అని అర్థం.
ఓహో! ఓహో! ఓహో!
అంటే అన్నాన్ని ఆదరించకపోవడం, అవమానించడం, అనాదరణ చేయడం.
హ్మ్.
అన్నాన్ని అన్నాన్ని అనాదరణ చేయకూడదు, గౌరవించాలి.
హ్మ్. హుహు. హుహు.
అంటే పరబ్రహ్మ స్వరూపం అంటారు కదా, అన్నం బ్రహ్మస్వరూపం. అన్నం అన్నం బ్రహ్మేతి, ఈ మాట కూడా వచ్చింది.
ఆ!
అన్నం బ్రహ్మేతి,
ఆ! గురూజీ.
విజ్ఞానం బ్రహ్మ, ప్రాణం బ్రహ్మ అనే ఆరంభంలో అన్నం బ్రహ్మేతి, అన్నం బ్రహ్మ
హ్మ్. హ్మ్.
అలా అర్థం చేసుకో. అన్నం బ్రహ్మేతి వి అజానాత్,
హ్మ్.
ద్వితీయ అనువాకంలో వచ్చింది. అన్నం బ్రహ్మేతి వి అజానాత్, విశిష్టంగా తెలుసుకోవాలి. అన్నం బ్రహ్మని విశిష్టంగా, వి అజానాత్ విశిష్టంగా తెలుసుకుంటే అన్నం బ్రహ్మేతి వి అజానాత్.
హ్మ్. ఆ! గురూజీ.
మనో బ్రహ్మేతి, మనో బ్రహ్మేతి, విజ్ఞానం బ్రహ్మేతి, ఆనందో బ్రహ్మేతి. అన్నం నా నింద్యాత్, అన్నం నా పరిచక్షీత, అన్నం బహు కుర్వీత. ఇది వ్రతం, వ్రతం తీసుకోవాలి, బాగా సంపాదించాలి.
హ్మ్. హ్మ్.
శతహస్త సంకిర సహస్రహస్త
సంకిర సమాహార సంకిర
శతహస్త సమాహార, వంద చేతులతో, వందల వందల చేతులతో సంపాదించండి, వేల వేల చేతులతో చేతులతో దాన్ని పంచండి.
ఖచ్చితంగా. ఆ!
సంకిర అంటే పంచడం,
హ్మ్.
విడగొట్టండి అని అర్థం. సంకిరాన్ని విడ మంచిగా విడగొట్టండి అంటే మంచిగా పంచండి అని అర్థం. సంకిర
హ్మ్.
వంద బాగా సంపాదించాలి ధర్మపూర్వకంగా. ఇక్కడ ఏమన్నాడు ఒక మాట, అందుకే కొందరు దీన్ని వేరే రకంగా తీసుకుంటారు. యయాకయ అన్నారు. తస్మాత్ యయాకయాచ విధయా, ఏదో రకంగా ఏదో విధి ద్వారా బహువన్నం ప్రాప్నుయాత్, బాగా అన్నాన్ని పొందండి. అదే చేస్తున్నారు, అడ్డగోలుగా సంపాదిస్తారు.
హ్మ్.
ధర్మం లేదు, అధర్మం లేదు, న్యాయం అన్యాయం లేకుండా ఏదో చేసుకుంటూ ఏదో రకంగా సంపాదించాలి అంతే. పాపం పుణ్యం ఏమి లేదు, సంపాదించాలి అంతే.
హ్మ్.
మీరు ఈ రకంగా తీసుకునే ఉన్నారు. తస్మాత్ యయాకయ, ఏదో రకంగా, ఇదే యయాకయ చ విధయ, ఏదో రకంగా ఏదో విధిలో ఏదో పద్ధతిలో బహువన్నం ప్రాప్నుయాత్.
హ్మ్.
దాని అర్థం అది కాదు, ధర్మపూర్వకంగా ధర్మబద్ధంగా సంపాదించాలి.
హ్మ్. హ్మ్. ఈ శౌచేంద్రియాన్ని గురించి కూడా చెప్పారు గురుజీ. శౌచేంద్రియం కూడా చాలా సుఖాన్ని ఇస్తుంది అని. దానికి ఏంటంటే అన్నం సరిగ్గా తీసుకున్నప్పుడు, ఆ సన్న అన్నం సరిగ్గా జీర్ణమైనప్పుడు మల విసర్జన క్రియ కూడా ఆ జరగాల్సిన పద్ధతిలో జరిగినప్పుడు సుఖప్రాప్తి అంటే శాంతి ఉంటుంది కాబట్టి అలా అన్నారా గురుజీ?
సర్వే రోగా మలవశాహ, అన్ని రోగాలు మలవశంలో ఉంటాయి. మలం ఉంటే ఎలా? మలం ఉండకూడదు, ఇంట్లో చెత్త ఉండకూడదు కదా.
హ్మ్. హ్మ్.
కారణం ఎన్నో రోగాలకు మలం కారణం.
హ్మ్.
పేగుల్లో కేవలం పేగులో పొట్టలో మలమే కాదు, చెవిలో మలం ఉంటుంది, కన్ను కంటిలో మలం ఉంటుంది, ముక్కులో మలం ఉంటుంది, నోటిలో మలం ఉంటుంది, ఈ చర్మ స్వేదరంధ్రాలు అంటే చెమట రంధ్రాలు, అందులో మలం ఉంటుంది, చెమట పోవాలి.
హ్మ్.
గోళ్ళు మలమే, వెంట్రుకల మలమే, మీసాలు గడ్డలు అని మలమే, ముక్కుల మలం, ఎక్కడ మలం లేదండి.
హ్మ్.
కేవలం కేవలం ఈ మల ద్వారం మాత్రమే కాదు, విసర్జక ఎక్కడెక్కడ మలాన్ని దూరం చేసే అవయవాలు అంతా కూడా అన్ని కలిపి అది శౌచం.
హ్మ్. ఆ! ఆ!
దాన్ని పాయు అన్నారు.
హ్మ్.
విసర్జన చేయడానికి, చెత్తను బయటకు పంపడానికి ఉన్నటువంటి ద్వారాలను కూడా ప్రతి స్వేదరంధ్రం కూడా మల మల ద్వారమే.
హ్మ్. హ్మ్.
అందుకే శుద్ధిగా ఉంచుకోవాలి, చెత్తను దూరం చేసుకోవాలి. దానివల్ల రోగాలు రాకుండా ఉంటాయి. అసలు ముఖ్యంగా అదే. నిజానికి మంచి వైద్యుడు అంటే ముందు అదే పని చేస్తాడు. పొట్ట శుద్ధి చేసి అన్ని శుద్ధి చేసి అప్పుడు ఔషధ ప్రయోగం చేస్తారు.
హ్మ్. గురూజీ.
ఔషధాలు ప్రయోగం ముందు అంతా శుద్ధి చేసుకోవాలి.
హ్మ్.
పద్ధతి అంటారు. పంచకర్మ పద్ధతి కేరళ పద్ధతి అనుకుంటారు. కేరళ పద్ధతి కాదు, ఆయుర్వేద పద్ధతి. ముందు పంచకర్మ చేసిన తర్వాతే అప్పుడు ఔషధాలు ఇవ్వాలి. అది నియమం ఉంది ఆయుర్వేదంలో, చరకంలో.
హ్మ్.
పంచకర్మ చేయాలి అంటే అన్ని రకాల శుద్ధి చేయాలి. ఈ వామనం చేయాలి, ఇలాంటివి ఇవన్నీ చేసి విరేచన చేసి అన్ని రకాలు చేసి పొట్ట, పేగులు, విరేచన పేగులు, ఉదరం, గొంతు, నోరు అన్ని రకాల శుద్ధి చేయాలి.
హ్మ్. హ్మ్.
కళ్ళు, ముక్కు అన్ని రకాల.
హ్మ్.
అసలు ప్రాతకాలమే సో ఇట్లా ఇవన్నీ క్లీన్ చేసుకోవడానికి ఉన్న సమయం అంటారు కదా గురూజీ. దైవ ప్రార్థన తర్వాత మలాలన్నీ హ్మ్.
ఎవరైనా తొందర లేచిన తొందర లేచిన వారికి అన్ని ఉంటాయి.
ఆ! అది అది.
సూర్యోదయం అంటే సూర్యుడు కనిపించకుండా ఉన్నప్పుడు, అంటే సూర్యకిరణాలు లేనప్పుడే స్నానం అయిపోవాలి.
ఆ! గురూజీ.
స్నానం కూడా మనం మనం శుద్ధి చేసుకోవడానికి కాబట్టి ఈ శుద్ధి క్రియ అంతా, శుద్ధి పని అంతా సూర్యుడు ఉదయం సూర్యుడు ఉదయం కాకముందే స్నానమైన తర్వాత సంధి చేసుకోవడం.
హ్మ్. హ్మ్.
అంటే వెలుగు రాకముందే స్నానం అయిపోవాలి.
హ్మ్.
ఎన్నో ఉన్నాయి రహస్యాలు.
ఆ! అవును గురూజీ.
అసలు ఏ ఔషధం లేకుండా హాయిగా జీవించవచ్చు.
హ్మ్.
చిన్న నియమాలు పాటిస్తే చాలు.
ఆ!
చిన్న నియమాలు
గురూజీ.
అందరికి సరళం, నిజానికి ఏ ఖర్చు లేకుండా చిన్న నియమాలు పాటిస్తే ఆరోగ్యం ఉంటుంది, చివరికి మోక్షం లభిస్తుంది.
హ్మ్. హ్మ్.
మోక్షం గురించి కూడా చిన్న నియమాలు, పెద్ద నియమాలు ఏం లేవు నిజానికి అర్థం చేసుకుంటే.
హ్మ్.
సమర్పణ
అలవాటయిపోతే ఏం కష్టం ఉండవు గురూజీ. అలవాటు కాక కష్టంగా భావిస్తున్నారు.
పాటించడం లేదు, మళ్ళీ అహంకారం ఉంటుంది మనకు. అధికారం కావాలి, ఇది కావాలి, అన్ని కావాలి,
అవును గురూజీ. అవును. అవును. అవును.
కావాలి. ఎప్పుడు కావాలి?
హ్మ్.
ధర్మ రక్షణ కావాలి. అంటే మనం అటువంటి యోగ్యత ఉంటే ధర్మం రక్షించాలని అటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నప్పుడు అన్ని కావాలి నిజానికి, అన్ని సాధనాలు కావాలి,
హ్మ్.
కావాలి నిజానికి. మానుష ఉన్నారు కదా, భూగోళం అంతా మనదే, భూగోళం మీద విత్తం అంతా మనదే, ఐశ్వర్యం అంతా మనదే, అధికారం అంతా మనదే ఉండాలి.
అవును గురూజీ. హ్మ్.
ఎప్పుడు అటువంటి ధార్మిక స్థితి ఉన్నప్పుడు
హ్మ్. హ్మ్.
మంచివారి అధికారంలో అన్నీ ఉండాలి.
ఆ! గురూజీ.
ధర్మం ధర్మం కోసం యుద్ధం చేయాలి, ధర్మం కోసం కొట్లాడాలి, ధర్మం కోసం పోరాడాలి.
హ్మ్. హ్మ్.
రాజు యొక్క ఉద్దేశం అది, అది రాజు పని.
అవును.
కనీసం మన ఆరోగ్యం గురించి మనం ప్రయత్నం చేయాలి కదా, కనీసం మనం శరీరానికైనా రాజు కావాలి.
అవును. అవును గురూజీ.
ప్రయత్నం చేయడమే, ఇంకేం లేదు.
అంతే.
ఇది కాదు ఇది కాదని రావాలి. నేతి నేతి నేతి, నా ఇతి నా ఇతి, ఇది కాదు ఇది కాదు, ఇది అర్థం కావాలి.
హ్మ్. హ్మ్.
అక్కడే ఉంటే ఆగిపోతే లాభం లేదు.
అవును.
నాలుగు మెట్లెక్కి ఆగిపోతున్నాం చాలు. చాలా మంది ఒక మెట్టు కూడా లేదు కాబట్టి నేను నాలుగు మెట్లు ఎక్కినాను అని సంతృప్తి పడుతున్నాను.
హ్మ్. హ్మ్.
నాలుగు మెట్లు ఎక్కాను కదా సంతోషం చాలు అనుకుంటున్నాను.
హ్మ్.
కొందరు ఇటువైపు రావట్లేదు కదా నేను గొప్ప అనుకుంటున్నాను,
హ్మ్.
ఆగిపోతున్నాను అంతే.
ఇందాక వినయం అని చెప్పారు గురూజీ. నిజంగా అది ధారణ చేసినప్పుడే మనిషి సరైన ఎదుగుదల కలిగి ఉంటాడండి.
తన్నమా ఇత్యుపాసీత. నమ నమనాన్ని కూడా ఉపాసించాలి.
అవును. హ్మ్.
వంగి ఉండడాన్ని, విధేయతను, వినమ్రతను ఉపాసించాలి.
ఆ! గురు.
నమ్యంతి కామాహ తద్ బ్రహ్మ ఇత్యుపాసీత.
హ్మ్.
అప్పుడు బ్రహ్మ బ్రహ్మవాన్ భవతి.
అవును గురూజీ.
నమనం ఉంటే బ్రహ్మ బ్రహ్మవంతుడు అవుతాడు, అంటే గొప్పవాడు అవుతాడు.
హ్మ్.
బ్రహ్మవాన్ భవతి.
హ్మ్.
పదాలు గుర్తుంచుకోండి. బ్రహ్మవాన్ బ్రహ్మవంతుడు, అన్నవాన్ బ్రహ్మవాన్, మనవాన్ మానవాన్ భవతి. మాననీయుడు అవుతాడు, సమ్మానీయుడు అవుతాడు.
ఆ!
మానవాన్ సమ్మానవాన్ బ్రహ్మవాన్.
హ్మ్.
మరొక అర్థం బ్రహ్మవాన్ అంటే వేదం, వేదజ్ఞుడు అవుతాడు.
హ్మ్. హ్మ్.
సాధన
ధన్యవాదాలు గురూజీ. నమస్తే.
సాధన ఆరా ఆరాధన.
హ్మ్.
ఆరాధన అంటే అర్థమైందా? ఆరాధన, రాధనం, ఆ సమంతాత్ రాధనం, పెంచుకోవడం అర్థం. భక్తిని పెంచుకోవడం ఆరాధన.
హ్మ్.
రాధనం పెంచడం, సిద్ధింపజేసుకోవడం రాధనం అంటే. ఆరాధన అంటే ఆ సమంతాత్ అంతా సిద్ధింపజేసుకోవాలి, అంతా పెంచుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఆరాధనం, రాధన.
ధన్యవాదాలు గురూజీ. నమస్తే.
ఓ ఇంకెవరైనా ప్రశ్నలు, సందేహాలు, సూచనలు? సాయంత్రం వైదిక సంధ్యోపాసన ప్రశిక్షణ ఎవరైతే వస్తున్నారో, వింటున్నారో, సాధన చేస్తున్నారో ప్రతి క్షణం చూసుకునే ప్రయత్నం చేయండి. ఆత్మ నిరీక్షణము. నేనెందుకు ఈరోజు మంచి పని చేయలేదు, ఎందుకు తప్పు చేసినాను, ఎందుకు పొరపాటు చేసినాను గుర్తుంచుకోవాలి, గుర్తు చేసుకోవాలి. ఎందుకు అలా చేస్తున్నాను, మంచి పని ఎందుకు చేయడం లేదు అని గుర్తు చేసుకోవాలి. ఇది అవసరం. రోజు చూసుకోవాలి. అలవాట్లు అలవాట్లు ఎలా ఉన్నాయి, మంచి అలవాట్లు ఏమిటి, చెడు అలవాట్లు ఏమిటి, సంస్కారాలు ఏమిటి, భావాలు ఏమిటి చూసుకుంటుండాలి. వైదిక సంధ్య అసలైనటువంటి విధానం వైదిక యోగా మాత్రమే, వైదిక సంధ్య మాత్రమే. చాలా వైజ్ఞానిక ప్రక్రియ అది. మహర్షి దయానంద సరస్వతి గారు సంధ్యోపాసనలో ఆ మంత్రాలు కానీ, ఆ విధానం కానీ, ఆ క్రమం కానీ చాలా రహస్యం ఉంది. అది అర్థం కావాలంటే కనీసం ఒక సంవత్సరం పడుతుంది. సరిగ్గా ప్రయత్నం చేస్తే ఒక్కొక్క మంత్రం ఉన్న విషయం ఆ క్రమాన్ని అర్థం చేసుకుంటే, అందులో రహస్యాన్ని అర్థం చేసుకుని పాటిస్తే ఒక ఓంకారం సరిపోతుంది. ఓంకారం కనుక చేయడం వస్తే చాలు, శారీరక రోగాలు, మానసిక రోగాలు కూడా దూరం చేసుకోవచ్చు. ఓంకార రహస్యం ఉంది. దానికి మనకు ప్రమాణం ఛాందోగ్య ఉపనిషత్తు.
ఓంకారం గురించి చాలా విషయాలు వస్తాయి, రహస్యాలు వస్తాయి. సాధన చేసినప్పుడే, మనం పాటించినప్పుడే ఏమైనా అర్థమవుతుంది. కోరిక వెంట ఏమి రాదు, ఏమి రానే రాదు. ఏళ్ళు అవుతుంది, ఏమి సాధించినాం ఒకసారి ఆలోచించుకోవాలి. ఇంత సాధన చేస్తున్నాను, ఏళ్ళు గడుస్తున్నాయి, ఏమైనా మార్పు వచ్చిందా మనసులో, బుద్ధిలో, ఆలోచనలో, భావాల్లో, భయాల్లో, దినచర్యలో మార్పు వచ్చిందా, మాటల మార్పు వచ్చిందా, చేతుల్లో మార్పు వచ్చిందా, నిర్ణయాల్లో మార్పు వచ్చిందా, సంకల్ప వికల్పాల్లో ఏమైనా అవగాహన వచ్చిందా చూసుకోవాలి. రోజు పరీక్షించుకోవాలి, లెక్క చూసుకోవాలి, లాభ నష్టాలు ఏమిటి. జీవన వ్యాపారం, వ్యాపారంలో లాభ నష్టాలు ఉంటాయి, ఇది కూడా వ్యాపారమే. ప్రయత్నం చేయండి. ముఖ్యంగా సాధన కొరకే ఇదంతా. ఈ ఉపనిషత్తు విద్య కావచ్చు, ఏ విద్య అయినా ఏదైనా సాధన చేస్తూ ఈశ్వర ఆరాధన చేసుకుంటూ తరించడానికి కొరకే. ఇది కాదు, ఇది కాదని రావాలి. ఏది కాదు, ఇది కాకపోతే ఏది కాదు, మరి ఏంటి, తర్వాత ఏంటి, ప్రశ్నలు రావాలి. ఇది కాదు, మరి ఏంటి, అసలు వాస్తవం ఏంటి, అసలు శుద్ధం ఏంటి, ప్రయత్నం చేయండి, తరించే ప్రయత్నం చేయాలి. ఇంకా సమయం ఉందనుకోకండి, సమయం లేదు, ఒక్క క్షణం కూడా లేదు. ప్రయత్నం సరిగ్గా ఆలోచిస్తే ఒక్క క్షణం కూడా మనకు లేదు, ఎవరికి లేదు, పిల్లలకు లేదు, పెద్దలకు లేదు, ఆడవారికి లేదు, మగవారికి లేదు, ఎవరికి లేదు. వృద్ధాప్యం వచ్చేసింది కదా, ఇంకేం పని లేదు అనుకోకండి. ముఖ్యమైన పని ఇప్పుడే ఉంది నిజానికి. వృద్ధులకే అసలు సమయం లేదు వాస్తవానికి. అంతా అయిపోయింది, ఇంకేం పని ఉంది, ఏ బాధ్యత లేదనుకోకండి. ముఖ్యమైన బాధ్యత ఇదే, ఈశ్వరోపాసనే. అర్థం చేసుకోండి. ఇది మానవ దేహం, పరమపిత పరమాత్మ ఇచ్చినటువంటి సుకృతి అన్నారు. శుభం. ముగించేద్దామా? ఇంకా ప్రశ్నలు, సందేహాలు, సూచనలు? ఓం శం. సర్వేభ్యో నమో నమః. ధన్యవాదాలు. ఓం శుభం.